ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన కొన్ని అద్భుతమైన ఆరోగ్య చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామంది వయసుతో సంబంధం లేకుండా కీళ్ల నొప్పుల సమస్యలు, అలాగే నడుము నొప్పి సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటివారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని కలిపి నొప్పి ఉన్నచోట మర్దన చేయండి. కీళ్ల నొప్పులు అలాగే నడుము నొప్పులు తగ్గిపోతాయి. గ్యాస్ ట్రబుల్ సమస్యలతో బాధపడేవారు వేయించిన ధనియాలను తినండి. గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గిపోతాయి. ఇక తులసి ఆకులో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ప్రతిరోజు రెండు తులసి ఆకులను తింటే వందేళ్ల ఆరోగ్యాన్ని పొందవచ్చు. ప్రతిరోజు తులసి ఆకులు తింటే జీవితంలో క్యాన్సర్ రాకుండా ఉంటుంది. ముఖంపైన మొటిమలు ఉన్నవారు కలబంద గుజ్జుతో ముఖాన్ని మర్దన చేయండి. ముఖం పైన పింపుల్స్ తొలగిపోతాయి. ఇక బీపీ సమస్యలతో బాధపడేవారు వెల్లుల్లిని ఎక్కువగా తినండి. షుగర్ సమస్యలతో బాధపడేవారు నేరేడు గింజలను ఎండబెట్టి వాటిని పొడి చేసి ఉదయం గోరువెచ్చని నీటిలో ఒక టీ స్పూన్ నేరేడు గింజల పొడిని కలిపి తాగండి. శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి అయి షుగర్ కంట్రోల్ అవుతుంది. అలాగే బెండకాయలను తిన్నా షుగర్ కంట్రోల్లో ఉంటుంది. విపరీతంగా కడుపునొప్పి వచ్చినప్పుడు ఒక టీ స్పూన్ వాము తినండి. పది నిమిషాల్లోనే కడుపునొప్పి తగ్గిపోతుంది. నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది. నెయ్యి తింటే బరువు పెరుగుతారని మనలో చాలామంది అనుకుంటారు. కానీ ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తింటే శరీరమంతా బలంగా తయారవుతుంది. నెయ్యి తింటే త్వరగా ముసలితనం రాదు. ప్రతిరోజు ఒక లవంగాన్ని తింటే నోటి దుర్వాసన తగ్గుతుంది. అలాగే దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. తరచూ తలనొప్పి వచ్చేవారు లవంగాలను తింటే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునేవారు నల్ల ద్రాక్షాలను ఎక్కువగా తినండి. నల్ల ద్రాక్షాలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. దీనివల్ల శరీరంలో వ్యర్థాలు తొలగిపోతాయి. నల్ల ద్రాక్ష తింటే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది గుండు సమస్యలతో బాధపడుతున్నారు. గుండె నొప్పి, గుండెలో మంట ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు ఎండు ఖర్జూరాలను ఎక్కువగా తినండి. మీ గుండె ఆరోగ్యంగా ఉంటుంది. శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవారు ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. శరీరంలో రక్తం పెరుగుతుంది. గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గోంగూరని ఎక్కువగా తింటే శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. ఎండు కొబ్బరి మన ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఒక చిన్న కొబ్బరి ముక్కను తింటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది.
రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. రాగి చెంబుతో నీళ్లు తాగితే చాలా మంచిది. ముఖ్యంగా థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు రాగి చెంబుతో నీళ్లు తాగండి. మనలో చాలామంది ఆడవాళ్లు ప్రతి కూరలో టమాటాలను వేసి వండేస్తారు. అయితే టమాటాలను ఎక్కువగా తినకూడదు. దీనివల్ల కిడ్నీల్లో రాళ్లు ఏర్పడతాయి. అలాగే కిడ్నీలో రాళ్లు ఉన్నవారు కిస్మిస్లను ఎక్కువగా తినండి. మంచినీరు ఎక్కువగా తాగండి. కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయి. అన్ని ఆకుకూరల్లో మెంతికూర చాలా శ్రేష్టమైనది. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతికూరలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వారానికి రెండుసార్లు మెంతికూరను తినండి. బీపీ మరియు షుగర్ సమస్యలతో బాధపడేవారు కాకరకాయను ఎక్కువగా తినండి. మనలో చాలామంది ఆడవారికి నెలసరి సమయంలో కడుపు నొప్పి ఎక్కువగా వస్తుంది. అలాగే రక్తస్రావం ఎక్కువగా ఉంటుంది. అలాంటివారు పీరియడ్స్ వచ్చే వారం రోజుల ముందు పంచదార లేకుండా నిమ్మరసాన్ని తాగండి. పీరియడ్ సమయంలో కడుపు నొప్పి రాకుండా, బ్లీడింగ్ ఎక్కువ కాకుండా ఉంటుంది. అలాగే కొంతమంది స్త్రీలకు టైంకి పీరియడ్స్ రావు. అలాంటి ఆడవాళ్లు పాలలో దాల్చిన చెక్క పొడి వేసుకుని తాగండి. క్రమం తప్పకుండా పీరియడ్స్ వస్తాయి. చాలామందికి తలలో చుండ్రు ఏర్పడుతుంది. చుండ్రు సమస్యలతో బాధపడేవారు నిమ్మరసంలో కొంచెం పెరుగు కలిపి తలంతా అప్లై చేసి అరగంట తర్వాత తలస్నానం చేయండి. తలలో చుండ్రు తగ్గి మీ జుట్టు సాఫ్ట్గా తయారవుతుంది. కొంతమందికి ఎంత ట్రై చేసినా నిద్ర పట్టదు. నిద్ర లేకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి బాగా నిద్ర పట్టాలంటే రేగిపండ్లను తినండి. ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ఒత్తిడి సమస్యలు కూడా తగ్గిపోతాయి. వారానికి ఒకసారి శరీరమంతా కొబ్బరి నూనెతో మర్దన చేసుకుని స్నానం చేస్తే శరీరంలో రక్తప్రసరణ పెరిగి చర్మ ఆరోగ్యం బాగుంటుంది. ఎలర్జీ సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే చర్మం కాంతివంతంగా తయారవుతుంది. మలబద్ధకం ఉన్నవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక అరటిపండును తినండి. అలాగే జుట్టు ఊడకుండా బాగా ఒత్తుగా పెరగాలంటే గోరువెచ్చని కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం పొడిని కలిపి మీ తలకు అప్లై చేసి ఇరవై నిమిషాల ఆగి తలస్నానం చేయండి. వారానికి ఒకసారి ఈ చిట్కాను పాటించండి. జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. అలాగే బియ్యం కడిగిన నీళ్లలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. కాబట్టి బియ్యం కడిగిన నీటిని తలకు అప్లై చేసి తలస్నానం చేస్తే మీ జుట్టు దృఢంగా పెరుగుతుంది. అలాగే చాలా మృదువుగా ఉంటుంది. పెరుగు పులుపు రాకుండా నిల్వ ఉండాలంటే పెరుగులో ఒక చిన్న కొబ్బరి ముక్కను వేయండి. మనలో చాలామంది తెల్లగా కావాలని కోరుకుంటారు. అలాంటివారు నువ్వుల నూనెలో కొంచెం మెంతిపిండి, అలాగే రోజ్ వాటర్ని కలిపి మీ ముఖానికి ప్యాక్ లాగా అప్లై చేయండి.
మీ చర్మం కాంతివంతంగా మెరిసిపోతుంది. అలాగే ఫంక్షన్స్కి వెళ్లేటప్పుడు అప్పటికప్పుడు మీ ముఖం కాంతివంతంగా కనిపించాలంటే దాల్చిన చెక్క పొడిలో కొంచెం తేనె కలిపి మీ ముఖానికి అప్లై చేసి పదిహేను నిమిషాల తర్వాత కడిగేయండి. మీ ముఖానికి గోల్డెన్ గ్లో వస్తుంది. కడుపుబ్బరంతో బాధపడేవారు ప్రతిరోజు అన్నం తినే ముందు కొంచెం వాము పొడిని తినండి. కడుపుబ్బరం తగ్గిపోతుంది. గర్భాశయ సమస్యలు ఉన్నవారు కిస్మిస్లను ఎక్కువగా తినండి. ప్రతిరోజు ఐదు బాదం పప్పులను తింటే ఎముకలు బలంగా తయారవుతాయి. జలుబు దగ్గు ఉన్నప్పుడు అల్లం టీ తాగండి. అలాగే రాత్రి నిద్రపోయే ముందు గోరువెచ్చని పాలలో చిటికెడు పసుపు కలిపి తాగండి. రోగనిరోధక శక్తి పెరిగి ఎలాంటి జబ్బులు రాకుండా ఉంటాయి. విపరీతమైన గొంతు నొప్పి వచ్చినప్పుడు మిరియాల పొడిలో కొంచెం తేనె కలిపి తినండి. వెంటనే గొంతు నొప్పి తగ్గిపోతుంది. ప్రతిరోజు ఒక చిన్న అల్లం ముక్కను తింటే ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.